ప్రధానంగా మనము మొన్ననే కొత్తగా కొంతమందిని నియమించుకున్నాం. వాళ్ళలో రామకృష్ణను గ్రేటర్ హైదరాబాదు అధ్యక్షుడిగా నియమించుకోవడం, అట్నే మాకు సత్యమన్న నిజంగా కూడా మాకు కొండంత అండ ఇప్పుడు. ఎందుకంటే మేము ఆయన్ని మన యూనియన్కి మనందరికీ ప్రధాన సలహాదారుగా వేసుకున్నాం. ఆ సలహాదారు అనేది పేరు మాత్రమే, కానీ ఎందుకంటే పెద్దగా ఇంక నుంచి నడపాల్సింది, ప్రతిదానికి సూచనలు సలహాలు చేయాల్సింది అవన్నీ సత్యమన్ననే చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన బిజీగా ఉంటాడు కాబట్టి మిగతా వాటిలలో ఇన్వాల్వ్ చేయలేకపోయినా ఒక సలహాదారుగా మాకు ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. రెండు వేల పన్నెండులో మనం తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేసుకున్నాము. అప్పుడు కృష్ణమోహన్ అన్న ఇంకా చాలామంది ఈ దీంట్లో సభ్యులు. రెండు వేల పదమూడులో ఒక పెద్ద మహాసభ పెట్టినాం, చాలా పెద్ద మహాసభ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అప్పుడు అన్న రంగారెడ్డి జిల్లా కుత్బుల్లాపూర్ అదంతా చూస్తూ ఉండే. మిగతా చాలామంది అప్పుడు ఉద్యమంలో మనతో పాటు కలిసి వచ్చిండ్రు. రాను రాను తెలంగాణ మూమెంట్లో చాలా బలంగా మూమెంట్ చేసినాం. దేశం అంటే ఈ రాష్ట్రం బయట కూడా ఉద్యమాలు చేసిన చరిత్ర తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్కి దక్కింది. మనకు ఆల్ ఇండియాలో I F W J Indian Federation of Working జర్నలిస్టులు అనేది మనం ఆ సంఘానికి ఆల్ ఇండియాలో అఫిలియేషన్లో ఉన్నాం. మనం ఈ ఆల్ ఇండియా అఫిలియేషన్స్లో ఉన్నప్పుడు కర్ణాటకలో పెద్ద సభ మన జరిగినప్పుడు మనం ఇక్కడి నుంచి ప్రీ ప్లాన్గా మనం ఒక బస్సు తీసుకొని పోయినాం. ఎందుకంటే అక్కడికి చిదంబరం, అప్పటి కేంద్ర మంత్రి చిదంబరం వస్తూ ఉన్నాడు. చిదంబరంను ఖచ్చితంగా నిలదీయాలి, అవసరమైతే దాడి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో పోయినాం. చాలా గట్టి, చాలా పకడ్బందీ ప్లాన్గా పోయినాం. ఎందుకంటే మూమెంట్ అట్లా ఉంది, తెలంగాణ మూమెంట్ అట్లా ఉంది, ఎక్కడ దొరుకుతలేడు, ఇది మనదైనా సరే మనం ఆడ నిలదీయాల్సిందే అని చెప్పి పోయినాం. పోయిన తర్వాత ఆయన అదృష్టమో మన అదృష్టమో చిదంబరం రాకుండా ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారు వచ్చినారు ఆ సమావేశానికి. మల్లికార్జున ఖర్గే గారిని కూడా వచ్చినాం కాబట్టి ఇంక ఎవరిని నిలదీయాల్సింది, ఎందుకంటే ఒక ఇష్యూ అవుతుంది అని చెప్పి అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేసినాం. రాష్ట్రం బయట అరెస్ట్ అయినాం. అరెస్ట్ అయ్యి అక్కడ జైలుకు పోయినాం. జైలు పోతే స్టేషన్లో పోయిన తర్వాత దాదాపు పదహారు పదిహేడు మంది మీద కేసులు అయినాయి. అక్కడ స్టేషన్లో పోయినాం. పోతే ఆయన బెయిల్ ఇస్తా వెళ్ళిపోమని చెప్పిండు. బెయిల్ వద్దు, మేము జైలు పోతామని చెప్పినాం. ఎందుకంటే ఒక మనం వాడు ఇలా రాసుకుంటాడు వెళ్ళిపో అంటాడు. అంటే ఒక రోజంతా కూర్చున్న పెట్టుకొని వాళ్ళు అక్కడ కేసు బుక్ చేసి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. అప్పుడు అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉన్నది. ఇక్కడ కిషన్ రెడ్డి గారు వీళ్ళందరూ ఫోన్లు చేసిండ్రు, ఎన్ని చేసినా చాలామంది వచ్చిండ్రు అక్కడికి. మీరు పొండి అంటే లేలే, ఇది రికార్డ్ కావాల్సిందే, కేసు కావాల్సిందే, ఎందుకంటే మనకు తెలియాలా ఈ ఇష్యూ ఏంది అనేది. ఆ సందర్భంగా జరుగుతున్నప్పుడు అట్లా కొందరికి తెలుగు కూడా వస్తే వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఆ ఎస్ఐ అన్నాడు వెళ్ళిపోండి అంటే వాళ్ళు వెళ్ళిపోరు సార్, ఎందుకంటే వాళ్ళ పేరు రికార్డులో రావాలి, తెలంగాణ ఉద్యమకారులు కదా, రేపు తెలంగాణ వచ్చిన తర్వాత వీళ్ళు ఉద్యమం చేసిన ఉద్యమకారులు అనే గుర్తింపు వస్తుంది కదా, అందుకని ఆగుతున్నారు అంటే ఆ ఎస్ఐ ఒక మాట చెప్పిండు ఆయన, చాలా గొప్ప మాట చెప్పిండు. అసలు తెలంగాణలో ఉద్యమకారులు కాందెవరు అని చెప్పిండు ఆయన. కర్ణాటకలో మాట, తెలంగాణలో తెలంగాణ కోరుతూ ఉద్యమం చేయనట్టు ఒకటి అక్కడ ప్రతి ఒక్కడు తెలంగాణ కోసం ఉద్యమం చేస్తుండ్రు, వీళ్ళే కాదు మొత్తం తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ తెలంగాణ కోసం ఉద్యమం చేస్తుండ్రా, తెలంగాణ వాళ్ళు అందరూ ఉద్యమకారులు అని చెప్పిండాడు. అంటే తెలంగాణ మూమెంట్ ప్రభావం పక్క రాష్ట్రాలపైన అట్లుంది, అంత బలమైన ఉద్యమం జరుగుతుంది అని. దానికి కారణం ఏంది ఎవరైనా చెప్పగలుగుతారా? దానికి కారణం జర్నలిస్టులమే. ఎందుకంటే దానికి కారణం ఎందుకు జర్నలిస్టులం అని చెప్తున్నామంటే ఈ భావాన్ని, తెలంగాణ ఉద్యమ వ్యాప్తిని మనం అంత పెద్ద ఎత్తున భావవ్యాప్తిని ప్రచారం చేయగలిగినాం, మనం మనం దాన్ని జనంలోకి తీసుకుపోగలిగినాం. ఆ ప్రచార సాధనాలు కనుక మనం ఒక ఏకోముఖంగా మనం ఆ ఉద్యమానికి మద్దతు చేయకపోతే అంత పెద్ద మద్దతు మనకు లభించేది కాదు. సార్కు తెలిసి ఉంటుంది. అప్పుడు సిక్స్టీ నైన్ మూమెంట్ అప్పుడు కూడా, సిక్స్టీ నైన్ మూమెంట్ అప్పుడు తెలంగాణ ఉద్యమం ఎంత బలంగా ఉందో తెలంగాణ వ్యతిరేకత కూడా అంతే బలంగా ఉంది. అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమం కూడా అంతే బలంగా ఉన్నది. అప్పుడు రోడ్ల మీదకి వచ్చి సమైక్యవాదులు కూడా ధర్నాలు చేశారు. మన వాళ్ళు చాలామంది ఉస్మానియా యూనివర్సిటీలో కానీ బయట కానీ తెలంగాణ వద్దని కూడా అంతే పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి సిక్స్టీ నైన్లో. కానీ రెండు వేల ఒకటి నుంచి మొదలైనటువంటి ఉద్యమంలో వ్యతిరేక ఉద్యమాలు తెలంగాణలో జరగలే. దానికి కారణం ఏంటంటే మీడియా మొత్తంగా మనం తెలంగాణకు కట్టుబడి ఉండి తెలంగాణ కోసమే పనిచేసినాం. మనం రాసినటువంటి వార్తలు, మనం చెప్పినటువంటి వార్తలు, ఈ ప్రచారం ఇదంతా కూడా తెలంగాణ ఉద్యమానికి ఒక ఊపిచ్చింది. ఎందుకు ఇచ్చింది? నిజంగా సత్యమన్న లాంటి వాళ్ళు ఇవాళ ఆయన పత్రిక పెట్టుకున్నాడు, ఆయన మీద ఎవడో ఒత్తిడి లేదు, ఆయన ఏదైనా చేయొచ్చు. కానీ ఒక సంస్థలో పనిచేసేటువంటి నేను అప్పుడు నేను టీవీ ఫైవ్లో బ్యూరో చీఫ్గా ఉన్నా, నాకు బయటకు వచ్చి మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఎందుకంటే నా యాజమాన్యం ఆంధ్ర యాజమాన్యం, నేను మాట్లాడితే ఇబ్బంది. అయినా మాట్లాడినాం, మాట్లాడితే ఇబ్బంది అని చాలామంది మూకోలే, మాట్లాడినాం. కానీ అనేక రకాల రిస్ట్రిక్షన్స్ ఉండే. నేను స్క్రీన్ మీద కూర్చోగానే ఫోన్ వస్తుండే, ఈ మాట మాట్లాడొద్దు, ఆ మాట మాట్లాడొద్దు అని. అరే అట్లెట్లుంటుంది, నేను కూర్చున్నాక నేను మాట్లాడకపోతే కరెక్ట్ కాదు కదా అని అట్లా అనేక రకాల సంఘర్షణలు పడ్డాము, అన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాము. అయినా వ్యాప్తి మన యొక్క ఉద్యమ వ్యాప్తిని తీసుకుపోవడానికి ఉపయోగపడ్డది. అట్లనే అప్పుడు చిన్న పత్రికల వాళ్ళు చాలా పెద్ద ఉద్యమం చేశారు. వాస్తవంగా పేరు రావాల్సింది ఒకరికైతే ఒకరికి వచ్చింది, అదంతా తెలంగాణలో తెలుసు మన అందరికీ. కానీ చిన్న పత్రికలో చేసినటువంటి ఉద్యమం మామూలు ఉద్యమం కాదు అప్పుడు. ఎందుకంటే వాళ్ళే దానికి యజమానులు కాబట్టి, వాళ్ళే ఉద్యమంలో ఉన్నారు కాబట్టి ఆ చిన్న పత్రికల్లో పనిచేసే ఎడిటర్లు కానీ, స్ట్రింగర్లు కానీ, రిపోర్టర్లు కానీ, సబ్ ఎడిటర్లు కానీ ఒక్క పిలిపిస్తే రోడ్ల మీద వచ్చి నిలబడ్డారు, విపరీతమైనటువంటి వార్తలు రాసిండ్రు. అదంతా కూడా ఈ మొత్తం జర్నలిస్టు సమాజం చేసినటువంటి మొత్తం ఒక ఉద్యమానికి చేసిన మద్దతు తొంభై పర్సెంట్ అయితే మిగతా ప్రజానీకం అంతా చేసింది కూడా టెన్ పర్సెంటే.
నేను ఎందుకు మాట్లా ఈ మాటలు మాట్లాడుతున్నానంటే, మనం కొన్ని ఇప్పుడు ఉదాహరణకి కుత్బుల్లాపూర్లో ఒక కాంగ్రెస్ నాయకుడు మూమెంట్ చేస్తలేడు అనుకుందాం, చేయలే. అప్పుడు వాడు ఉద్యమంలో రాకపోతే మనోళ్ళు ఏం చేసిండంటే, అరే మూర్ఖుడా నువ్వు రాకపోతే వెనకబడిపోతావు, నువ్వు నువ్వు ఉద్యమంలో లేకపోతే నీకు కష్టమవుతుంది, నువ్వు ఉద్యమంలోకి రా అని చెప్పి పోయి నిలబడి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని మూమెంట్లకు తీసుకొని వచ్చిర్రు తెలంగాణ ఉద్యమకారులుగా జర్నలిస్టులు. వాస్తవంగా కేసీఆర్ను కూడా మూమెంట్లకు తీసుకొచ్చింది జర్నలిస్టులమే. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటి ముందు కేసీఆర్కు తెలంగాణ సోయి లేదు. పాషం యాదగిరి లాంటి జర్నలిస్టులు లేకపోతే ఇంకా చాలామంది ఆయనకు బ్రెయిన్ వాష్ చేసి ఆయన్ని ఉద్యమాలు తీసుకురావడానికి కూడా జర్నలిస్టులే ప్రధాన పాత్ర పోషించారు. కానీ ఏమైందో నాకు తెలియదు, కానీ ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో అత్యధికంగా వెనుకబడేసి ఇబ్బందుల పాలవుతుంది కూడా తెలంగాణలో జర్నలిస్టులమే. ఎంత ఉద్యమం కోసం ఉద్యమము కావాలి అని చెప్పి ఎంత కొట్లాడి ముందరకు వచ్చినామో అంత వెనుకబడిపోయింది తెలంగాణలో జర్నలిస్టులు. ఎందుకు జరిగింది ఇదంతా అంటే, ఒక పాలన మారింది, పాలకులు మారిండ్రు కానీ పాలన మారలే. అప్పుడుండే రాజశేఖర రెడ్డి పోయి కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినట్టు, కిరణ్ కుమార్ రెడ్డి పోయి కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ పోయి ఇలా రేవంత్ రెడ్డి వచ్చిండు, అంతే. వ్యక్తులు మారిండ్రు కానీ పాలన మారలేదు. దానికి ఒకటే ఉదాహరణ నేను చెప్తా. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద పత్రికలు ఉన్నాయి. ఆ పెద్ద పత్రికలు వాళ్ళ సంస్థలన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి. వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఒక ఏదన్నా ఫిఫ్టీన్త్ ఆగస్టు లేకపోతే ట్వంటీ సిక్స్ జనవరి లేకపోతే దసరానో దీపావళికో పత్రికలు యాడ్స్ ఇస్తాయి, ఏది ప్రభుత్వాలు యాడ్స్ ఇస్తాయి. ఇప్పుడు ఏమైంది, తెలంగాణ రావడం వల్ల ఆ పెద్ద పత్రికలు ఆంధ్ర యాజమాన్యాల కింద ఉన్న పత్రికలకు ఏమైందంటే, తెలంగాణ యాడ్ వస్తుంది ఒక కోటి రూపాయలు, రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఆంధ్ర నుంచి కూడా కోటి రూపాయలు యాడ్ వస్తుంది. తెలంగాణ విడిపోవడం వల్ల వాడు ఆంధ్ర నాయకత్వంలో ఉండే ఒక ప్రధాన పత్రికలు తెలంగాణను తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పత్రికలకు రెండు కోట్ల లాభం అయిందంటే కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది, విడిపోయినటువంటి ఆంధ్ర ప్రభుత్వం కోటి రూపాయలు ఆంధ్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ వాళ్ళకి ఏమైనా ఖర్చు పెరిగిందా? వాళ్ళు ఏమన్నా ఆడ వేరే ఏమన్నా ఎక్కువ మందిని పెట్టిండ్రా అంటే కరోనా తర్వాత చాలామందిని తీసేసిండ్రు, ఖర్చులు విపరీతంగా తగ్గినాయి వాళ్ళకు, కానీ ఆదాయం గణనీయంగా పెరిగింది. కానీ అదే చిన్న పత్రికల విషయానికి వచ్చినప్పుడు ఇప్పుడు సత్యమన్న లాంటి వాళ్ళు ఉన్నారు, పత్రిక నడుపుతున్నారు, ఓ టీవీ నడుపుతున్నారు, లేకపోతే చాలామంది చాలామంది నడుపుతున్నారు. వాళ్ళ ఆదాయం గణనీయంగా తగ్గింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మిగతా అన్ని పత్రికలతో పాటుగా చిన్న పత్రికలు ఎంతో కొంత యాడ్స్ వచ్చేటి, టారిఫ్ ఉండే, వాటికి ఆదాయం ఎంతో కొంత ఉండేది, పత్రికలు వచ్చేది. కానీ ఎప్పుడైతే తెలంగాణ ఏర్పాటైన తర్వాత చిన్న పత్రికలు అన్నింటినీ పక్కన పెట్టేసిన ఆయన ఎందుకు పెట్టేసినా నాకు అర్థం కాదు. మొత్తం తెలంగాణ మూమెంట్లో ఎన్ని పత్రికలు అయితే పనిచేసినా అన్ని పత్రికలు పక్కకు పోయినాయి.
పక్కకు పోయి అప్పుడు చాలా వాటిలలో మనము యాడ్ వేస్తుండే చూస్తుంటాం కదా, ఓ రోరి తెలుగోడ తగదింకా అడ్డుగోడ అని చెప్పి గజల్ శ్రీనివాసు పాట రాసిండు. అది ప్రతిరోజు ప్రతి అరగంటకు ఒకసారి మనకు టీవీలో లేదు. అంటే ఈ మనకి మన మధ్యన అడ్డగోడ వద్దు, తెలు తెలుగు వాళ్ళమంతా ఒకటే ఒకటే కలిసి ఉండాలి అని చెప్పి పాట రాసిండ్రు, ప్రచారం చేసిండ్రు. అట్లాంటి ఛానల్స్కి ఏమో అట్లాంటి పత్రికలకేమో ఇవాళ రెండింతల ఆదాయం వస్తున్నది. ఉద్యోగాలు మన వాళ్ళ ఉద్యోగాలు తీసేసారు, మన వాళ్ళకు ఉపాధి లేకుండా చేసారు, ఆదాయం మాత్రం వాళ్ళకి రెండింతలుగా వస్తున్నది. కానీ చిన్న చిన్న పత్రికలు పెట్టుకొని అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉద్యమంలో ఉంటూ కొట్లాడిన వాళ్ళందరికీమో ఇలా యాడ్స్ ఇవ్వకుండా పక్కన పెట్టేశారు. దానివల్ల ఏమైందంటే చాలా పత్రికలు మూసేసుకున్నారు. లేకపోతే అక్రిడేషన్ కార్డుల విషయంలో కూడా ఆ పత్రికలకేమో మండలానికి మూడు నాలుగు రెండు అక్రిడేషన్లు వస్తాయి. ఇంట్లో చిన్న పత్రికల పేరుతోటి పోతే అవమానాలు ఎదురవుతాయి. ఓ నీదో పత్రికనా, నువ్వు కూడా చేస్తున్నావా, ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా అవమానాలు ఎదురవుతున్నాయి. మనమేమంటే దీనికి కారణం ఏంది? దీనికి కారణం ఏంటంటే ఏదైతే పెద్ద సంఘాల పేరు చెప్పుకొని మేమే జర్నలిస్టులం అని చెప్పుకొని విర్రవీగేటువంటి ముగ్గురు నలుగురు లేకపోతే ఐదుగురు ఈ వ్యక్తుల యొక్క ప్రవర్తననే దీనికి కారణం. దీనికి మరోటి కాదు. ఎందుకు కారణం దీనికి అంటే వాళ్ళకు వాళ్ళు ఊహించుకుంటారు మేమే పెద్ద ప్రపంచంలో మొత్తం తెలిసిన వ్యక్తులం మేమే. మరి అప్పుడు ఉన్నారా అంటే అందులో అందులో ముగ్గురు నలుగురు అప్పుడు మళ్ళీ సమైక్యాంధ్రకు అనుకూలంగానే ఉన్నారు. మరి సిగ్గు విడిచి చెప్పాలంటే తెలంగాణ మూమెంట్లో తెలంగాణ లీడర్ అని చెప్పుకునే దేవులపల్లి అమరు ఆ రాష్ట్రం రాగానే ఆడపోయి అడ్వైజర్ ప్రెస్ ప్రెస్ అడ్వై అడ్వైజరు అడ్వైజర్గా ఆంధ్ర రాష్ట్రం ఉంటాడు. ఇప్పుడు వచ్చి మళ్ళీ తెలంగాణలో ఉంటాడు, నేను తెలంగాణ ఉన్నా అంటాడు. అంటే ఈ ఈ ఈ రకమైనటువంటి వ్యవహారాలు చాలా జరిగినాయి. ఇంకా అల్లం నారాయణ ఆయన వ్యవహారం మీ అందరికీ తెలుసు, శ్రీనివాసరెడ్డి ఆయన వ్యవహారం తెలుసు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఈ ముగ్గురు నలుగురు చేయడం వల్ల మిగతా వాళ్ళందరికీ చాలా పెద్ద దెబ్బ తగులుతూ ఉంది. ఎందుకు తగులుతుంది? ఆ ముగ్గురు నలుగురు ఏం చేస్తున్నారంటే మేమే మీడియా, మేమే ఇక్కడ జర్నలిస్ట్ లీడర్లం, ఇంకా మిగతా వాళ్ళు ఎవ్వరు లేరు అనేటువంటి ఒక ప్రచారాన్ని తీసుకుపోతూ ఉన్నారు. నిన్న మొన్న సిరిసిల్లలో ఒక ప్రెస్ క్లబ్ ఇనాగ్రేషన్ చేసింది. ప్రెస్ క్లబ్కు ప్రభుత్వం స్థలం ఇచ్చింది, ప్రెస్ క్లబ్ ఇనాగ్రేషన్ చేసింది. ఇది కొత్తగా జరిగింది కాబట్టి చెప్తున్నాను, లేకపోతే దీని గురించి చెప్పాల్సిన చాలా ఉన్నాయి. మన దగ్గర ప్రెస్ క్లబ్ ఉంది, ఇంకా చాలా దగ్గర ప్రెస్ క్లబ్ ఉంది. ప్రెస్ క్లబ్ ఏముంది? ప్రభుత్వం స్థలం ఇచ్చింది, ప్రభుత్వం నిధులు ఇచ్చింది, ప్రభుత్వం కట్టించింది. మరి ప్రెస్ కార్డు ఉన్నోడు అందరు ప్రెస్ క్లబ్లో పోవచ్చు కదా, అవకాశం లేదు. శ్రీనివాసరెడ్డి యూనియన్లు ఉన్నోడే అడిగి పోవాలి. ఇక్కడ గజ్వేల్లో ప్రెస్ క్లబ్ ఉంది, దాదాపు నెలకు ఒక నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల కిరాయిలు వస్తాయి నా దానికి. ఆ ప్రెస్ క్లబ్లో ఇరవై మందో ఇరవై ఐదు మందో సభ్యులు. ఆ ప్రెస్ క్లబ్ ఉన్నప్పుడు నా జిల్లా జనరల్ సెక్రటరీ, నా ఆ ప్రెస్ క్లబ్కు కావడానికి కూడా కారణము నేను కూడా ఒకటి. కానీ అలా ఎవడున్నాడు ఇప్పుడు? ఆ ఏపీడబ్ల్యూజేకి అధ్యక్షునిగా చెప్పుకునే విరాతల్లి దాన్ని చెరబట్టిండు. ఆ వచ్చే ఐదు లక్షల డబ్బులు తీసుకుంటాడు, కొత్తోనికి అందులో మెంబర్షిప్ ఇయ్యారు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారో ఏమని తెలియదు. దానికి స్థలం ఇచ్చింది ప్రభుత్వం, కట్టించింది ప్రభుత్వం.
ఎవరు అడగాలి ఇది? అంటే ఈ రకమైనటువంటి వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న మొన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అల్లం నారాయణల సంఘం అక్కడెక్కడనో కుష మన బగాయత్తు దగ్గర ఓ ఎకరమో వెయ్యి గజాలు రెండు వేల గజాలు వాళ్ళ యూనియన్కు వస్తాలని తీసుకున్నారు. అంటే నీ గవర్నమెంట్ ఉంటే నువ్వు తీసుకుంటావు, ఆయన గవర్నమెంట్ ఉంటే ఆయన తీసుకుంటాడు. ఇప్పుడు ఆయన గవర్నమెంట్ ఈయన గవర్నమెంట్ గవర్నమెంట్ కాకుండా వీళ్ళిద్దరు ఈ రెండు ఇద్దరు కలిపి ఏ గవర్నమెంట్ అయినా వీళ్ళే లబ్ధి పొందుతూ ఉంటారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఎవరైనా అడగాలనా వద్దా? అడిగితే వీడు చిన్న పత్రికోడు, వాని మీద కేసు బుక్ చేయి, వాడు ఐదు వందలు అడిగటానికి వచ్చిందని చెప్పి ఆయన పోలీస్ స్టేషన్లో బట్టి కేసు బుక్ చేయి. నేను కూడా ఒప్పుకుంటే ఐదు వందలు అడిగటానికి వచ్చిన మీద కేసు బుక్ చేద్దాం. మరి రెండు ప్లాట్లు తీసుకున్న మీద కేసు బుక్ చేయొద్దా? పేపర్ పేరుతోటి రెండు ఎకరాల జాగా తీసుకున్న మీద కేసు బుక్ చేయొద్దా? పేపర్ పేరుతోటి బ్లాక్మెయిల్ చేస్తున్న మీద కేసు బుక్ చేయొద్దా యాజమాన్యాల మీద? అంటే ఇంత వివక్ష ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. నేను అవినీతిని నేను సమర్థిస్తలేను, వాడు పోయి ఎక్కడో అడుక్కోవడమో ఇబ్బంది పెట్టడమో నేను దాన్ని సమర్థిస్తలేను. కానీ నువ్వు పేపర్ నడిపేట యజమాని ఇద్దరు కూడా జర్నలిస్టులే. నీకు కార్డు ఉంది, నాకు కార్డు ఉంది. ఇలా చిన్న పత్రికలో వేసడానికి అక్కడ వేసిన కార్డు ఉన్నది, ఈనాడులో వేసడానికి అక్కడ వేసిన కార్డు. వాడు నువ్వు తేడా ఏం కాదు. మనకు మనం కొద్దిగా ఏమనుకుంటామంటే అరే ఆయన పెద్దోడు, ఆయన పెద్ద పత్రికలో పనిచేస్తున్నాను అనుకుంటున్నాం. మనకు మనం అనుకుంటాం. మనకు మనం ఆ ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మన బలం అన్నది మన వార్తలు చూపించాలి. నీ వార్త నువ్వు ఎంత నిజాయితీగా రాస్తే అంత పెద్ద జర్నలిస్ట్గా నువ్వు కొనసాగలుగుతావు. అది ఏ చిన్న పత్రిక అని పెద్ద. ఇంకొకటి బాగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పటిదాకా దేశం మొత్తం మీద మీకు కూడా తెలిసి ఉండాలి సార్, ఏ పెద్ద పత్రిక కూడా ఒక్క స్కామ్ను కూడా బయటకు తేలే. మొత్తం దేశ చరిత్రలోనే చెప్తా ఉన్నా నేను. స్కాములు బయటకు తెచ్చిన అన్నీ కూడా చిన్న పత్రికలు, సొంత పత్రికలు, వెబ్సైట్లు మాత్రమే. బోఫోర్స్ లాంటి స్కామ్ కూడా వెబ్సైట్లో రాసినటువంటి వార్త ద్వారా బయటకు వచ్చింది. బయటకు వచ్చినాక మిగతా పత్రికలన్నీ వాటిని వాటిని విషయాన్ని పట్టుకొని తీగలాగినాయి తప్ప ఏ పెద్ద పత్రికలు కూడా ఒక్క స్కామ్ను కూడా ఇలా బయటకు తెచ్చి ప్రజలకు చూపియ చూపించాలా చూపించగలగాలి, చూపించవు కూడా. కాబట్టి మనం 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 ఈ పత్రికలో ఉన్నామా ఆ పత్రికలో ఉన్నామా కాదు, మనం ఏ మేరకు పనిచేస్తున్నాం అనే దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం పనిచేస్తే మనకు అన్ని రకాలుగా ఇబ్బందులు లేకుండా ఉంటుంది ఒకటి. తర్వాత టీజేయు రెండు వేల పన్నెండులో తెలంగాణ మూవ్మెంట్లో స్టార్ట్ అయింది. తెలంగాణ మూవ్మెంట్లో ఎందుకు స్టార్ట్ అయింది అనేటువంటి విషయం కూడా నేను మీకు చెప్తాను, అన్నకు వీళ్ళందరికీ బాగా తెలుసు. మనం మూవ్మెంట్ చేస్తున్నటువంటి క్రమంలో అప్పుడు జర్నలిస్ట్ ఫోరంగా పెట్టుకున్నాం. నేను అంతకుముందు ఏపీడబ్ల్యూజేలో ఉన్న మెదక్ జిల్లాలో రామలింగారెడ్డి అధ్యక్షుడిగా, నేను జనరల్ సెక్రటరీగా ఒక టూ టూ టర్మ్స్ పనిచేసినాం. ఆ క్రమంలో జర్నలిస్ట్ ఫోరం పెట్టినాం. ఫోరం పెట్టిన తర్వాత ఫోరాన్ని కొంతమంది నాయకులు ఒకటే సైడ్ గుంజుకపోతా ఉన్నారు. ఒకటే సైడ్ అంటే కేవలం అడవులలో ఉండే మావోయిస్టులు, నక్సలైట్లు ఏదైనా విషయం చెప్తే అది మాత్రమే పాటించాలా, అది మాత్రమే రాయాలి, వాళ్ళు చెప్పిందే వినాలి. ఈ రకమైనటువంటి ఒక నియంతృత్వ ధోరణి అందులో వచ్చేసింది. వచ్చేసిన క్రమంలోనే కొందరు జర్నలిస్టులను ఫోరం ఫెడరేషన్ మన ఫోరంలో పనిచేస్తున్న వాళ్ళు కొన్ని దగ్గర అరెస్ట్ అయినారు. అప్పుడు ఒక అభ్యంతరం పెట్టినాం, కాదు మనం ఒకరికి వాళ్ళకి అనుబంధ సంఘాలం కాదు, ఎన్కౌంటర్ జరుగుతుంది ఖండిద్దాం, పోలీసుల మీద దాడి జరుగుతుంది దాన్ని కూడా ఖండిద్దాం, ఎన్కౌంటర్లో నక్సలైట్ చనిపోతాడు దాన్ని ఖండిద్దాం, నక్సలైట్లు ఎవరన్నా అమాయకుని చంపేస్తే దాన్ని కూడా ఖండిద్దాం పేరుతో అని చెప్పాడు. లే లే లేదు, నక్సలైట్లు చంపేది హింస కాదు, నక్సలైట్ల మీద జరిగేదే హింస అనేది ఒక చర్చ పెట్టిండ్రు. పెడితే లేదు దీన్ని నేను సమర్థించను, ఎందుకంటే అంతకుముందు చాలామంది జర్నలిస్టులను ఇన్ఫార్మర్ల పేరుతో నక్సలైట్లు చంపేశారు, నువ్వు దాన్ని కూడా డిస్కషన్ పెట్టాలి కదా అంటే లేదు అది కాదు కూడదు అని చెప్పి. ఎందుకంటే అక్కడ ఉండేటోళ్ళు అందరూ ఆపే ముసుగేసుకొని వచ్చి పనిచేస్తున్న వాళ్ళు, అల్లం నారాయణ కానీ క్రాంతి కానీ రవి కానీ వీళ్ళందరూ ఆ పేరుతోటి అభివృద్ధి చెంది, అంటే వాళ్ళకి ఐడియాలజీ లేదు, నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, వాళ్ళు ఆ పేరుతోటి అభివృద్ధి చెందడం కోసం వస్తూ ఉన్నారు. వీళ్ళు ఎవ్వరికి ఐడియాలజీ లేదు, బొట్టు పెట్టుకుంటారు, అవసరమంటే గుళ్ళే పోతారు. మళ్ళీ మేము ఇంకోటి అండి, ఎందుకు పోతారు గుళ్ళకంటే మనల్ని నమ్మేయడానికి, ఇక్కడ ప్రజల్ని నమ్మేయడానికి పోతారు. నీకు నిజంగానే భక్తి ఉంటే నువ్వు పోవాలి, కానీ నీకు ఎమ్మెల్యే అయినాక గుర్తొచ్చింది ఆయన గుళ్ళకి పోవాలని క్రాంతికి, అంతకుముందేమో నక్సలైట్ ఎమ్మెల్యే కాగానే గుర్తొచ్చి ఇంకోటి అయిపోతావు. అంటే ఈ రకంగా మోసం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు దాన్ని వ్యతిరేకించి మేము దీన్ని అంగీకరించమని చెప్పి బయటకు వచ్చి ఇదే వాదాన్ని పెట్టి బయట మనం ఇంకొక జర్నలిస్ట్ యూనియన్ మనం స్టార్ట్ చేసుకున్నాం. తెలంగాణలో మొట్టమొదలు తెలంగాణ పేరుతో ఏర్పడినటువంటి జర్నలిస్ట్ యూనియన్ మనదే, తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్. చాలా బలంగా అన్ని జిల్లాలలో తిరిగినాం, అన్ని జిల్లాల్లో ప్రయత్నం చేసినాం, అన్ని జిల్లాలలో యూనిట్లు పెట్టగలిగినాం. తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ మూవ్మెంట్లో ఆ సంగతి, తెలంగాణ వచ్చిన తర్వాత అనేక రకాల, అంటే మనకు ఉండే శక్తి మేరకు, నాకు ఉండే శక్తి మేరకు, మన మన యూనియన్కు ఉండే శక్తి మేరకు అనేక కార్యక్రమాలు చేసినాం, చాలామందికి తెలుసు. అయితే అందరం మనం ఎందుకు మరి అప్పుడే బలంగా కాలేకపోయినామంటే దానికి రకరకాల కారణాలు, అప్పుడు ప్రభుత్వం కావచ్చు, లేకపోతే కొందరు కప్పర ప్రసాద్ అన్న మీటింగ్కి వస్తుండంటే నా దగ్గర మిత్రులు కూడా నన్ను వచ్చి కలవడానికి భయపడుతున్నారు. ఎందుకంటే కప్పర ప్రసాద్ ఎంబడి పోతే టీఆర్ఎస్ ప్రభుత్వం అక్రిడేషన్ కార్డు ఆపేస్తుందేమో, ఎందుకు తీ అన్న తర్వాత హోటల్లో పోయి కలుద్దామని చెప్పి ఇంకా కలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అట్లా కూడా ధైర్యంగా వచ్చి మనతో పనిచేసిన వాళ్ళు, మన ఎంబడి ఉన్న వాళ్ళు కొంత సంఖ్య తక్కువైనా బలమైనటువంటి మూమెంట్ మనం చేయగలిగినాం. ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే రేపు జూలైలో ఒక పెద్ద సభ ఒకటి, అంటే మనకు ఈ జర్నలిస్టులుగా నిజంగా జర్నలిస్టులుగా పనిచేస్తున్నటువంటి వీళ్ళందరితో ఒక పెద్ద ఎత్తున ఒక సభను జూలై మాసంలో ఏర్పాటు చేయాలనుకున్నాం. ఏర్పాటు చేయాలనుకునే క్రమంలో మళ్ళీ ఒక పునర్నిర్మాణం చేద్దాం మనం యూనియన్ని, ఇలా గతంలో మనతో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పి మాట్లాడిన సందర్భంలో మనకు అప్పుడు రామకృష్ణ కూడా అప్పుడు మహబూబ్నగర్ జిల్లాకు చాలా బలంగా పనిచేసినటువంటి వ్యక్తి మూమెంట్లో, హైదరాబాద్లో కూడా బాగా చాలా పనిచేసి చాలా రకరకాల టీవీలలో మొత్తము అక్కడ ఇన్ఛార్జ్గా పనిచేసి చాలామందిని మూమెంట్లోకి తెచ్చినటువంటి వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మళ్ళొకసారి మనం అందరినీ కలిపి, ఎందుకు మనం ఇప్పటిదాకా కలుపుకోలేదు, కలిపి మళ్ళొకసారి మూమెంట్ను క్రియేట్ చేద్దామనేటువంటి ఉద్దేశంతో మాట్లాడినప్పుడు సత్యమన్న కూడా మాకు చాలా అంటే చాలా ఒక మనోధైర్యాన్ని ఇచ్చింది. ఏమనంటే, అన్న నేను ఎందుకు ఖచ్చితంగా చేయాల్సిందే, ఇది మనం చేద్దాం, ముందరికి మీరు నడవండి, ఖచ్చితంగా దీన్ని చేసి చూపిద్దాం, నేనున్నా కదా అని చెప్పి ఒక మాట మాట్లాడిన తర్వాత నిజంగా అన్న ముందర చెప్పొద్దు కానీ నిజంగా ఒక ధైర్యం వచ్చింది నాకు. ఎందుకంటే ఎంతసేపు ఒంటరినా ఒంటరినా అనేటువంటి ఫీలింగ్ నుంచి లేదు మన టీం కూడా బలంగా ఉన్నది అనేటువంటి ఒక ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం వచ్చిన తర్వాతనే మనం రామకృష్ణను ఈ మొత్తం గ్రేటర్ హైదరాబాదు అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ క్రమంలో రేపు జూలైలో పెట్టేటువంటి సభకు మీదే మొట్టమొదటి కార్యక్రమం. ఎందుకంటే ఈ కుత్బుల్లాపూర్లో ఉండబడేటువంటి జర్నలిస్టులను ముందు అసలు అక్కడికే వచ్చి కలుద్దాం అనుకున్నాం. అయితే ఇక్కడ ఇలా సార్ను కలుద్దాం, ఈ ఇక్కడికి వచ్చి ఒకసారి మాట్లాడదామనే ఉద్దేశంతో ఇక్కడనే బాగుంటుందన్న అని చెప్పి రామకృష్ణ అనడంతో అందరం ఇడికొచ్చినాం. మన ఐకాన్ కూడా ఏంటంటే, మనం పెట్టుకున్నది కూడా ఏంటంటే, మనం మొదటి నుంచి అంతకుముందు ఒక విషయం చెప్పలేదు, తెలంగాణలో షహీద్ షోయబుల్లా ఖాన్ గారు జర్నలిస్ట్గా ఉద్యమాన్ని చేసింది. ఎప్పుడు నిజాంకు వ్యతిరేకంగా ఈ తెలంగాణ మన తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయాలని చేసినటువంటి ఒక పెద్ద ఉద్యమకారుడు, గొప్ప ఉద్యమకారుడు, జర్నలిస్ట్. అయితే ఇప్పటి ఆయన్ని పూర్తిగా అప్పటి నిజాం సర్కారు హత్య చేసిన తర్వాత కనీసం తెలంగాణ గవర్నమెంట్లో ఆయనను గుర్తించలే, అంతకుముందు ఉద్యమంలో గుర్తించలే. ఆయన ఫోటో కూడా దొరకకపోతే అప్పుడు మందుగుల నరసింహారావు గారు వాళ్ళ ఇల్లు ఉంటుంది ఇక్కడ, ఆయన దగ్గరికి పోతే ఆయన దగ్గర ఉన్న చిన్న ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి తెచ్చి నేనే దాన్ని ఆర్ట్ వేయించిన, నారాయణఖేడ్కి సంబంధించిన ఒక ఆర్టిస్ట్ తోటి షోయబుల్లా ఖాన్ గారి ఫోటో వేసి అప్పుడు క్యాలెండర్ రిలీజ్ చేసిన. ఇప్పుడు తిరిగే ఫోటో మొత్తం అప్పుడు నేనే వేయించిన ఫోటో, షోయబుల్లా ఖాన్ గారి ఫోటో ఎక్కడ తిరిగినా అది మనము చేయించి యూనియన్ పరంగా దాన్ని వేయించినాం. దాన్ని ఎవరు రిలీజ్ చేయించినామో అప్పుడు ఉద్యమకారిని విమలక్క, విమలక్క ఎంబడి మన బైరాగి మోహన్ అన్న ఉన్నాడు కదా, వాళ్ళ పాప ఉంటుంది చిన్న పిల్ల, అప్పటి నుంచి మూమెంట్లో పాటలు పాడుకుంటూ తిరిగేది, ఆమెతోటి మనం ఆ క్యాలెండర్ ఇనాగ్రేషన్ చేయించాం. అంటే ఈ ఆయన ఐకాన్గా అంటే అంత జర్నలిస్ట్ అంటే షోయబుల్లా ఖాన్ లాగా ఉండాలి, ప్రజల పక్షాన మాట్లాడిండు, ఈ ఒక జాతీయవాదిగా మాట్లాడిండు, ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయాలని చెప్పి కొట్లాడినటువంటి వ్యక్తి అనే ఉద్దేశంతో అట్లా తీసుకొని చేసినాం. ఇంకోటి ఫస్ట్ నుంచి ఇలా మనము ఈ గాంధీ మీ ఆశయాలను కొనసాగిస్తున్నటువంటి వాళ్ళ మధ్యన ఉన్నాం. గాంధీ గారు కూడా ఒక జర్నలిస్టే.
ఆయన ఒక పత్రికను స్థాపించి ఆయన ఐడియాలజీని తీసుకు అంటే స్వతంత్ర ఉద్యమం ప్రజల్లోకి పోవడానికి కూడా చాలా ఒక ఉపయుక్తమైనటువంటి అంశం ఏంటంటే అప్పటికి కూడా జర్నలిజమే, జర్నలిస్టులే ఉద్యమాన్ని ముందరకు తీసుకుపోగలిగినారు అప్పుడు కూడా ఆయన. అట్లా దాని తర్వాత మీరు ఎవరిని తీసుకున్నా, ఏ గొప్ప నాయకుడిని ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళందరూ కూడా ఈ జర్నలిస్టులుగా రాణించి ఉద్యమంలో బలంగా ఉండి ముందుకు పోయినటువంటి వ్యక్తులు. అట్లాంటి ఒక వృత్తిలో మనం ఉన్నాం కాబట్టి మనం సమాజాన్ని అభివృద్ధి చేసే, లేకపోతే వాళ్ళని చైతన్యవంతం చేసే, అభివృద్ధి చేసే క్రమంలో కాదు చైతన్యవంతం చేసే క్రమంలో ఉన్నాం, మంచేదో చెడేదో చెప్పేటువంటి క్రమంలో ఉన్నాం. కాబట్టి మనం ఇంకా ముందరికి పోదాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వం కూడా అంత అంటే పూర్తిగా వందకు వంద శాతం కరెక్ట్గా ముందుకు పోతున్నట్టుగా అనిపిస్తలేదు. అనేక రకాల ఇబ్బందులు మనకు కూడా రాబోతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటిదాకా అక్రిడేషన్ కమిటీ లేదు, అక్రిడేషన్ లేలే, వా అందులో ఎవరైతే పనిచేసినో మళ్ళీ అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే శ్రీనివాసరెడ్డి పోయి ఆడ చప్పట్లు కొట్టి భజన చేసి పాటలు పాడిండు. ఇప్పుడు మళ్ళీ ఆయన్నే కూర్చుండబెట్టి ఆయన్నే ఆడ డ్యాన్సులు వేపిస్తున్నారు. నిన్న మొన్న మనకు వచ్చింది అల్లం నారాయణ అని కూడా ఏదో అడ్వైజర్గా వేస్తారని చెప్పి ఏదో పత్రికలలో వార్తలు చూసినాం. సార్ అవునా కాదా అది వాళ్ళ విషయం. కానీ అంటే ఎక్కడున్నా న్యాయం నిజమైనటువంటి జర్నలిస్టుకు జరుగుతలేదు కాబట్టి ఆ న్యాయం కోసం మనం కొంత గొంతిప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ క్రమంలోనే మనం మళ్ళీ ఒకసారి హైదరాబాద్లో అందరం కలుద్దాం అని మొదటి నుంచి ఆ చివరి నుంచి ఫస్ట్ మొదలుపెట్టినాం. కాబట్టి మాతో గతంలో గోపాలకృష్ణ అన్న మాతో కలిసి పనిచేసిండు. ఇక్కడ మీ కమిటీని అందరినీ ఇక్కడికి రమ్మని ఈ అవకాశం కల్పించినటువంటి రామకృష్ణ కూడా ఒకసారి జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మనది జాతీయ స్థాయి సంఘం, ఇండియన్ ఫెడరేషన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల పేరుతోటి జాతీయ స్థాయిలో పనిచేస్తున్నటువంటి మొట్టమొదటి సంఘం. మా సంఘాన్ని స్థాపించింది కూడా జవహర్లాల్ నెహ్రూ సార్. జవహర్లాల్ నెహ్రూ గారు అప్పట్లో వెయ్యి రూపాయలు డొనేషన్ ఇచ్చి మనకి ఈ సంఘాన్ని స్థాపింపజేసిండు. దీన్ని పెట్టింది కూడా ఒక తెలుగువాడు విక్రమరావు గారని, వాళ్ళ నాన్న ఇండియన్ హెరాల్డ్ పత్రికకి ఎడిటర్గా ఉండే ఆయన స్టార్ట్ చేసిండు. దాన్ని కొనసాగిస్తున్నాం. దాదాపుగా ఈ అన్ని సంఘాల కంటే మొట్టమొదటి దేశంలో మొట్టమొదటి ఏర్పాటైనటువంటి సంఘం ఈ ఇండియన్ ఫెడరేషన్ ఆఫ్ జర్నలిస్టులు. కాబట్టి దీన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మీరు అందరూ కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్లకి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో.